హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఎవరైనా సరే మళ్ళీ మన ఛానల్లో మీ జీవాలు అమ్మకానికి పెట్టాలి అనుకునే వాళ్ళు ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత కెమెరా అనేది ఆన్ చేయండి. చాలామంది మన అన్న వాళ్ళు కెమెరా ఆన్ చేసిన తర్వాత ఫోన్ అడ్డం తిప్పుతున్నారు. అలా తిప్పొద్దు బ్రదర్. ఎందుకంటే కెమెరా ఆన్ చేసిన తర్వాత తిప్పితే ఏంటంటే మనకు వీడియో షార్ట్ వీడియోలాగా వస్తుంది. కాబట్టి వీలున్నంత వరకు మీరు వీడియో తీయాలనుకునే వాళ్ళు ఫోన్ అడ్డం తిప్పి అప్పుడు కెమెరా ఆన్ చేసి గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు వాటి ఏజ్ ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలి అనుకున్న వాళ్ళు కానీ కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్ కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకపోతే వచ్చేసి వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అయితే మనకి టోటల్ 60 పిల్లలు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఈ 60 పిల్లలు నేనే మన సబ్స్క్రైబర్ అయినా ఈయనకి నేనే ఒక 2 మంత్స్ అప్పుడు నేనే ఈ పిల్లలు అయితే ఇప్పించాను. ఇవి ఇప్పుడు మనకి అమ్మకానికి పెట్టాలి వెంకి, మన ఛానల్లో అప్లోడ్ చేయని నాకు వీడియో పెట్టారు. ఈ టోటల్ నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అయితే మనకి ఇటు ఏజ్ వచ్చేసి మనకి 6 నెలలు 7 నెలలు బ్రదర్, 6 మంత్స్ 7 మంత్స్. ఇవి జత ప్రైజ్ బ్రదర్ వచ్చేసి మనకి 28,500గా చెప్తున్నాడు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కన్నా బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇవి వచ్చేసి అడ్రస్ వచ్చేసి మనకి చిత్తూరు దగ్గర పలమనేరు దగ్గరలో అయితే విలేజ్ ఇది. ఆ విలేజ్ అయితే నాకు తెలియదు, అన్న చెప్పాడు పలమనేరు దగ్గర అని చెప్పి వెంకి నా నెంబర్ కాల్ చేశారంటే పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తాను అన్నారు. కాబట్టి పలమనేరు దగ్గరలో ఉన్నాయి బ్రదర్. కాబట్టి కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ కాల్ చేశారంటే ఆయన పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తారు. కాబట్టి అన్న నెంబర్కి కాల్ చేయండి, పూర్తి డీటెయిల్స్ చెప్తారు. ఎవరైనా సరే బ్రదర్ మన ఛానల్ వీడియో చూసేవాళ్ళు జీవాలు కొనాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో అన్న వాళ్ళ నెంబర్ ఉంటుంది. ఖచ్చితంగా ఆ నెంబర్ కాల్ చేసి ఏవైనా సరే పొట్టేలైనా గొర్రెలైనా మేకలైనా ఏవైనా సరే ఆ జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఎందుకంటే వీడియోలో ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకొకలా ఉంటాయి. నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఈ ఫోన్పేలో అడ్వాన్స్లో అట్లాంటి అయితే వేసుకోవద్దు. ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.